మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో కొరటాల శివ తీసిన మూవీ దేవర ఆల్రెడీ థియేటర్స్లో వచ్చింది, ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టింది. ఇప్పుడు జపాన్లో మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ కాబోతోంది. ఈ విషయంలో ఎన్టీఆర్ ఇండియన్ ఫ్యాన్సే కాదు, జపాన్లోని తన అభిమానులకు కూడా పండుగ అంటున్నారు. కానీ కల్కి రూపంలో దేవరకి టెన్షన్ పెరిగింది. బేసిక్గా బాహుబలి ట్రిపుల్ ఆర్తో అక్కడ మన సినిమాల రేంజ్ ఏంటో తేలింది. తెలుగు వెలుగులు జపాన్లో కూడా కనిపించడంతో రజనీకాంత్నే మించిన తెలుగు స్టార్స్ అన్న మాట తూటాల పేలింది. అంతవరకు సంతోషమే, కానీ కల్కి వల్లే కంగారు పడాల్సి వస్తోంది. కల్కి సినిమా వల్ల దేవర టీం ఆలోచనలో పడక తప్పలేదు. ఆల్రెడీ జపనీస్లో దేవర ట్రైలర్ పేలింది, భారీ ఎత్తున స్పందన వచ్చింది. కానీ ఎందుకు కల్కిని చూసి దేవర టీం కంగారు పడాల్సి వస్తోంది? Have a look.
Devara movie జపాన్లో రిలీజ్ కాబోతోంది. ఆల్రెడీ జపనీస్లో లాంచ్ అయిన ట్రైలర్ పేలింది, యూట్యూబ్లో దూసుకెళ్తోంది. ఇక ఆన్లైన్లో జపాన్ ఫ్యాన్స్తో ఎన్టీఆర్ మాటామంతితో అక్కడ ప్రమోషన్ మొదలైనట్టే కనిపిస్తోంది. మార్చ్ ట్వంటీ ఎయిత్న జపాన్లో రిలీజ్ అయ్యే దేవర కోసం మార్చ్ ట్వంటీ సెకండ్న టోక్యో బయలుదేరబోతున్నాడు తారక్. జపాన్లో ఆరు రోజులు ఎనిమిది నగరాల్లో దేవర్ని ఎన్టీఆర్ ప్రమోట్ చేయడం మ్యాటర్ ఏం కాదు. కల్కినే అసలు సమస్య. ఆ సినిమానే దేవర టీంని కంగారు పెడుతోంది. అలాని కల్కి మూవీ ఏం దేవరకి జపాన్లో పోటీ ఇవ్వట్లేదు. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయరే జపాన్లో రిలీజ్ అయింది కాబట్టి దేవరకి కల్కి పోటీ కాదు. ఇలా ఎలా చూసినా ఆ సినిమా నుంచి దేవరకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కల్కి రిజల్టే కంగారు పెట్టిస్తోంది. జపాన్ అంటే మొన్నటి వరకు అది కేవలం తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అడ్డాయి. ముత్తు మూవీ నుంచి తనకక్కడ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. కాకపోతే పదేళ్ల క్రితం వచ్చిన బాహుబలితో సీన్ మారింది. ప్రభాస్కి బాహుబలి, బాహుబలి టూతో జపనీస్లో క్రేజ్, అక్కడి మార్కెట్లో మైలేజ్ పెరిగాయి. ట్రిపుల్ ఆర్ కూడా ఏకంగా అక్కడ రెండు బిలియన్ యువాన్లు అంటే మన కరెన్సీలో ఎనభై ఒకటి నుంచి నూట ఇరవై కోట్ల వరకు వసూళ్లు రాబట్టింది. ఇదే జపనీస్ గడ్డ మీద ఓ మరో దేశపు సినిమా రాబట్టిన హైయెస్ట్ కలెక్షన్ రికార్డ్. కాకపోతే ఈ రెండు కూడా రాజమౌళి తీసిన ఆణిముత్యాలే. అయితే ఇప్పుడు Baahubali, triple R Japan collections మీద చర్చ రావడానికి కారణం కల్కి మూవీ. జపాన్లో భారీ ఫాలోయింగ్ ఉన్న ప్రభాస్కి కల్కి అక్కడ షాక్ ఇచ్చింది. అక్కడ లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన ఈ మూవీ కేవలం ఎనిమిది మిలియన్ యువాన్లు అంటే మన కరెన్సీలో నలభై లక్షలే రాబట్టింది. సలార్ అయినా కనీసం ఇరవై ఎనిమిది మిలియన్ యువాన్లు అంటే మన కరెన్సీలో కోటిన్నర వరకు రాబట్టింది. అసలు ఇవి కలెక్షన్లే కావు. అందుకే మరి దేవర సిచ్యువేషన్ ఎలా ఉంటుందా అని కంగారు కనిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ జోనర్కి దేవర మాస్ ఫ్లేవర్కి వ్యత్యాసం ఉంది. మన దగ్గర మాస్ మార్కెట్ వేరు, జపనీస్ జనాల టేస్ట్ వేరు. మరి వాళ్ళకి ఇది నచ్చుతుందా? నచ్చితే దేవర టూకి ఇక పండగే. అలా కాకుంటే కల్కి టూని జపాన్లో రిలీజ్ చేయడం వద్దనుకున్నట్టే. దేవర టూని అక్కడ రిలీజ్ చేయడానికి ఫిల్మ్ టీం వెనకడుగు వేసే ఛాన్స్ ఉంది.